Nazia Begum,
Hello
rural rural urban urban.
hello ఆ,
Jatala Rekha.
నీకు నీకు ఒక నీకు ఒక ఏడు వేలు కొడతా.
ప్రజల అధికారంలో తెచ్చినాం.
జడ్పీ హాల్కి వచ్చినాము
కానీ ప్రభుత్వాలు ఎవరు వచ్చినా, నాయకులు ఎవరు వచ్చినా, ఎమ్మెల్యేలు ఎంపీలు మారినా అందరి ఆలోచన విధానం ప్రజలకు మంచి జరగాలన్నట్టే ఆలోచిస్తారు. కొన్ని సందర్భాల్లో బాధ ఏమనిపిస్తుంది అంటే, ఈ కాగితాల కొరకు తిరిగేటటువంటి సమయంలో అక్కడక్కడ కొందరు మనకు కనిపిస్తారు. నువ్వు ఎన్ని రోజులు కాగితాలు పట్టుకొని తిరిగినా నీ పని కాదు, నేను చెప్పిన వాళ్ళకి ఇరవై ఏమంటే వినకపోతుంది, ఆరు నెలలు ఆయన ఇచ్చే అందుకే అస్తలేరు. ఈ అక్కకి ఏమనిపిస్తుంది, నిజమేనేమో ఈ అన్నకి ఇరవై అయితే సట్టమని వచ్చేస్తుంది, ఆరు నెలలు ఆయన నేను కాగితాలు పట్టుకొని తిరుగుతున్నాను అక్కకు కనిపించి ఆరునో ఈనో తీసుకొచ్చి అప్పు చేసుకొచ్చి ఆయనకి ఇస్తాడు.
అన్న, జడ్పీ హాల్కి వచ్చినానా? జడ్పీ హాల్, జడ్పీ హాల్.
లగమప్పుడే అప్పు చేసిండ్రు, పెళ్ళప్పుడే ఆడికెళ్ళి ఇంటికెళ్ళి తీసుకొచ్చి బాకీ చేసిండ్రు. మరో చెక్కు కొరకు కూడా ఆ పదివేల ఇరవై వేలు అయ్యేటందుకు బాకీ అక్కడక్కడ చేస్తున్నారు. నేను ఎందుకు ఈ మాట మీకు పదే పదే చెప్తున్నానంటే, ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులకు ఎవరికి ఎవరు కూడా ఒక్క రూపాయి ఇవ్వకుండానే మీకు ఇప్పించేటటువంటి బాధ్యత నేను తీసుకుంటా. దయచేసి ఎవరు కూడా పైసలు ఇవ్వద్దు. నాకు మొన్న అక్క ఒక అక్క ఫోన్ వచ్చింది నా దగ్గర, అన్నా మా వాడకట్టులో ఆయన ఉంటాడు, ఇరవై వేలు అడిగిండు చెక్కు కావాలని, చెక్ ఇప్పించాలంటే ఇరవై వేలు అయితే అన్నాడు. నేను పదివేలు ఇచ్చినా ఇంకా పది ఇచ్చారు చెక్కు రాలంటున్నాడు అన్న.
ఉమ్, ఉమ్. ఓ అరగంట పడుతుంది.
నేను చెక్ వచ్చిన తర్వాత ఆ పదివేలు తెచ్చిస్తా ఆయన కొంచెం చెప్పు అని అన్నది. పాప ఆమెకు తెలియదు. ఇప్పుడు ఈ చెక్క మీద సంతకం పెట్టేది నేనే, దీనికి మంజూరు ఇచ్చేది నేను. ఆమె ఏమంటున్నది, నీకు వాళ్ళ తెచ్చిస్తానా కొంచెం ఆయనకి చెప్పు పదివేలు అంటున్నది. నేను చెప్పిన తల్లి ఎవరు అడిగిన వాళ్ళు ఆయన ఫోన్ నెంబర్ ఇయ్యాలంటే పాపం ఫోన్ నెంబర్ ఇచ్చింది. పదివేల రూపాయలు ఆయన ఇస్తుంది. ఒక వారం తర్వాత నేను అన్నా ఆయన ఏమంటాడు అని, నాతో ఏమంటాడు తెలుసా, మేము కూడా మానే సంబంధికి ఏమంటది అట్లా సగం సగం ముద్ర పెడితే ఆడికెళ్ళి వస్తుంది. ఆయన ఎవరు మాట్లాడుతారు అనుకుంటే పాప నా పేరు చెప్పలేదు నేను ఫోన్ చేసినప్పుడు. మేము కూడా నాకు ఒక్కరికే కాదది, ఆ ఇరవై వేల ఎందరో మంది పంచుకుంటాం, ఏం కదా మీకేం గుర్తు ఏమైతుంది మీకు అంటే నేను చెప్పిన మా అక్కను అని చెప్పిన. ఏడుంటావు నువ్వు అంటే నేను ఒక పల్లెటూరు పేరు చెప్పిన. అదంతా ఏం కుదరది, ఆ పదివేలు ఇస్తేనే చెక్ వస్తుంది లేకుంటే లేదన్నాడు. నేను ఆయనకు చెప్పిన, ఆరా గంట లోపల తీసుకున్నటువంటి పదివేలు ఆమె ఇంటికి తీసుకుపోయి ఇచ్చేయి, నేను ఫలానా అతన్ని మాట్లాడుతున్నా లేకుంటే జైలుకు పోతానంటే పదిహేను నిమిషాలలో తీసుకుపోయి పదివేలు ఆమె వెనక వాపసు ఇచ్చేసి. కష్టాలుంటాయో ఒక ఆడబిడ్డ తండ్రిగా నాకు తెలుసు. ఆడపిల్ల పుట్టిన నాటి నుంచి ప్రతి ఒక్క తల్లి ఆ ఆడపిల్ల ఎట్లెట్లా పెరిగితే అట్లట్లా ఆ తల్లి మనసు లోపల ఉన్నటువంటి బాధ, మంచి సంబంధం దొరకాలని, మంచి కట్నం ఇచ్చాలని, మాకెన్ని కష్టాలున్నా పర్వాలేదు, నా పిల్ల నా బిడ్డ ఏ ఇంటికైతే పోతుందో ఆ ఇల్లు సుఖంగా ఉండాలని, ఆ బిడ్డ పెళ్లికి పడనటువంటి కష్టాలు ఎన్ని పడడానికైనా సిద్ధంగా ఉంటారు తల్లిదండ్రులు. సహజంగా ప్రతి తల్లిదండ్రి కోరుకునేటటువంటి మొదటి కోరిక ఏముంటదంటే ఆడబిడ్డ జీవితం ఎప్పుడు కూడా బాగుండాలని, కట్నాలు కానుకల కాడ కూడా ఎంత ఇబ్బంది అయినా ఆస్తిపాస్తులన్నీ కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వాలు కూడా ప్రజలకు ఉన్నటువంటి ఈ యొక్క ఆర్థిక ఇబ్బంది దూరం కావాలన్నటువంటి ఆలోచనతోని ఈ యొక్క కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఆ పెళ్లిలో ఎంతో కొంత ఆసరా కావాలన్నటువంటి ఆలోచనతోని ఈ యొక్క లక్ష రూపాయల చెక్కుని మీకు ఇచ్చేటటువంటి ఆలోచన ప్రభుత్వాలు చేస్తుంది. ఈ సందర్భంగా మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నా, ప్రభుత్వం నుండి వచ్చేటటువంటి ఏ పథకమైనా సరే దాన్ని నేరుగా ప్రజలు పొందేటటువంటి ప్రయత్నం చేయాలి. మధ్య దళారులను ఆశ్రయించు, లేదా చెక్కుకు పదివేలు కావాలని ఒకరంటేనో, లేదా ఐదు వేలు ఫలానా దగ్గర ఇవ్వబడతాయి ఇంకొకరంటేనో, ఆ రకమైనటువంటి వ్యవహారాలకు ఎవరు కూడా తావివ్వద్దు. ప్రభుత్వాలు ఎన్ని పథకాలు అమలు చేసినా అది ఏ పథకమైనా కావచ్చు, అది కళ్యాణ లక్ష్మి పథకం కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, ఇల్లు కట్టే స్కీమ్ కావచ్చు, పెన్షన్ ఇచ్చేటటువంటి స్కీమ్ కావచ్చు, ఏ పథకం ఇచ్చినా కూడా ప్రజల భాగస్వామ్యంతో ప్రజలు కట్టినటువంటి పన్నులని ఒక దగ్గర జమ చేసుకొని తిరిగి ప్రజలకు ఇచ్చేటటువంటి కార్యక్రమం ఈ యొక్క సంక్షేమ పథకాలు.